హాయ్ ఫ్రెండ్స్, అన్న అయితే ఆర్టీసీలో చేస్తాడు వైజాగ్లో. మా బస్సు చూడంగానే ఎంతో సంతోషపడి సెకండ్ ఇస్తున్నాడు చూడండి. ఆర్టీసీలో చాలా మంది మనకు ఫాలోవర్స్ ఉన్నారు, అందరు కలిసి హాయ్ చెప్తుంటారు. అన్న మీ అందరికీ చాలా thanks, very very thank you so much. అన్న కోసం స్పెషల్గా ఈ వీడియో ముందు పెడుతున్నా, మీ లవ్ అండ్ సపోర్ట్కు చాలా thanks అన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మాకు ఈ బండి అయితే చెప్పాం కదా, టాటా బండి ఇచ్చిర్రు, కమిన్స్ ఇంజన్. ఇప్పుడే గ్యారేజ్ నుంచి బయలుదేరుతున్నాం. వైజాగ్ ట్రిప్ ఇది. ఈసారి అయితే ట్రిప్ చాలా బాగుంటది అనుకుంటున్నాను నేను ఈ బండితోటి.
పటాన్చెరు నుంచి అయితే పికప్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఆర్సీపురం, బీరంగూడ, లింగంపల్లి, లింగంపల్లి నుంచి Nallagandla flyover, Hyderabad central university, తర్వాత Gachibowli stadium, Gachibowli outer ring road, ఇలా వెళ్తుంది మన బండి. గచ్చిబౌలి నుంచి డైరెక్ట్ ఎల్బీ నగర్ వచ్చేస్తాం. మా మణి గారు అయితే ఈరోజు లేరు, డైలీ ఆయననే పికప్ చేసుకుంటాడు. ఈ రోజు అయితే ఆయన విజయవాడలో ఎక్కుతాడు డ్యూటీ. ఒకవేళ ఆయననే ఉంటే ఆయననే పికప్ చేసుకునేవాడు, నేను ఎల్బీ నగర్లో డ్యూటీ ఎక్కేవాడిని.
లింగంపల్లి చౌరస్తాకి అయితే వస్తున్నాం. బిహెచ్ఎల్ చందనగర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక టికెట్ ఉంది, పికప్ చేసుకొని వెళ్దాం. లింగంపల్లి చౌరస్తాలో ట్రాఫిక్ అయితే తగిలింది మనకు. ఇలా ఆదివారం ఫ్రీ ఉంటదేమో అనుకున్నాం కానీ ఏం లేదు, ట్రాఫిక్. ఇక్కడ లింగంపల్లి పోలీస్ స్టేషన్ ఒక పికప్ ఉంది. చూడు, నల్లగండ్ల ఫ్లైఓవర్,
ఎక్కడ మేబెల్ వెళ్తున్నారంటే.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటారు ఇది. ముంగట గచ్చిబౌలి స్టేడియం వస్తది.
గచ్చిబౌలి చౌరస్తాలో ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ రైట్ తీసుకుంటే ఓవరాల్ అన్నట్టు అవుటర్ రింగ్.
అవుట్ రింగ్ రోడ్డు పోతాం మనం.
గచ్చిబౌలి ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నాము. ఇప్పుడే ఇక్కడ పికప్ వ్యాన్ వస్తుంది. ఆ పికప్ వ్యాన్లో సీట్లు ఎక్కించుకొని వెళ్ళిపోవాలి.
ఇప్పుడే గచ్చిబౌలి పికప్ అయిపోయింది. గచ్చిబౌలి నుంచి స్టార్ట్ అయినాం. ఇప్పుడు డైరెక్ట్ ఎల్బీ నగర్, మనకు ఎల్బీ నగర్ లో పికప్ చేసుకుందాం. గచ్చిబౌలి టోల్ గేట్ దగ్గర అవుతున్నాం ఇప్పుడు. టైం ఎంత అయిందిరా?
7:12 అయింది. 7:12.
7:10 అవుతుంది. చూద్దాం. ఇక్కడ అయితే మనం లెఫ్ట్ వెళ్ళాలి. రైట్ కి వెళ్తే బాంబే హైవే పటాన్చెరు వెళ్తది. మనం లెఫ్ట్ వెళ్తే శంషాబాద్ వైపు వెళ్తాము, విజయవాడ వైపు. మనం ఇప్పుడు మళ్ళీ దిగాగానే ఫస్ట్ వచ్చేది అప్ప తర్వాత రాజేంద్ర నగర్, రాజేంద్ర నగర్ తర్వాత శంషాబాద్. అది కాదు ఏమంటావు ఈ బండి విజయవాడలో.
వికారాబాద్ రోడ్ ఇది. రాజేంద్ర నగర్ ఎగ్జిట్ దగ్గర ఉన్నాము. తర్వాత శంషాబాద్, దీని తర్వాత శంషాబాద్ ఎగ్జిట్ వస్తుంది. తర్వాత పెద్ద గోల్కొండ
సేమ్ మా టైమింగ్లోనే శ్రీకృష్ణ చెన్నై బండి కూడా ఉంది చూడండి. మామూలుగా 6 గంటల నుంచి 7 గంటల 8 గంటల బండ్లన్నీ ఔటర్ రింగ్ రోడ్డు మీదనే వస్తాయి. మేము కూడా ఇలానే వెళ్తున్నాం. సేమ్ అన్నీ ఇదే టైంలో ఉంటాయి. ఇవన్నీ మళ్ళీ ఎల్బీ నగర్లో కలుస్తాయి.
శంషాబాద్ దగ్గర అయితే ఉన్నాము.
టాటా బండి ఇది కొంచెం సౌండ్ తక్కువనే ఉంది, స్మూత్గా పోతుంది. బండి అయితే బాగా యాక్షన్ ఇస్తుంది, బాగుంది బండి.
రావిరాల నెక్స్ట్ మనది తుర్కయాంజాల్. డైరెక్ట్.
ఇప్పుడే ఔటర్ రింగ్ రోడ్ దిగుతున్నాం మనము. ఎగ్జిట్ 12 నాగార్జున సాగర్ రోడ్డు. ఇక్కడ నుంచి మనం వెళ్ళి సాగర్ రింగ్ రోడ్డు అక్కడ రైట్ తీసుకొని KLM shopping mall అక్కడ స్టాప్ ఉంటుంది మనకు. అక్కడ టికెట్లు ఎక్కించుకొని బయలుదేరుదాం. సాగర్ రింగ్ రోడ్ దగ్గర రైట్ తీసుకోగానే ముంగడ అండర్ పాస్ల నుంచి వెళ్తున్నాం ఇప్పుడు మనము. అండర్ పాస్లోకి వెళ్ళి వెళ్ళంగానే KLM shopping mall.
ఇంకోసారి
ఇప్పుడే KLM దగ్గరకు వచ్చినాము. మా కండక్టర్ ఆగో చెయ్యి చూపుతున్నాడు, రెడీగా ఉన్నాడు.
ఇప్పుడే హోటల్ దగ్గర నుంచి డిన్నర్ అయిపోయింది, బయలుదేరుతున్నాం. లైట్లు కూడా 10:30 అయితే టైము, 10:35. నార్కట్పల్లి దగ్గరకు వచ్చినాం. ఇప్పుడే చిట్యాలకైతే ఎంటర్ అయినాం. టైం 10:30 అవుతుంది. చిట్యాల మనం నార్కట్పల్లి బైపాస్ లో ఉన్నాం. ఇదే నార్కట్పల్లి బైపాస్. ఇక్కడ కింద లెఫ్ట్ తీసుకున్నాం అనుకో, మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే నల్గొండ పోతది. అద్దంకి, చెన్నై మొత్తం ఇటు నుంచే పోతాయి. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని బ్రిడ్జి కింద నుంచి రైట్ తీసుకుంటారు. చెన్నై వాళ్ళన్నీ ఇటు వెళ్ళిపోతాయి, మనం స్ట్రైట్ వెళ్తాం. కట్టంగూరు అయితే వచ్చినాం. కట్టంగూరు 10:45 అవుతుంది. కట్టంగూరు విలేజ్ లో ఉన్నాం. కట్టంగూరు ఇక నకిరేకల్ బైపాస్ లెఫ్ట్ వెళ్ళి రైట్ కి వెళ్తే మనం ఇక్కడ తిప్పర్తికి వెళ్తది నల్గొండ రోడ్డుకు. మిర్యాలగూడ కూడా ఇటు నుంచి వెళ్ళొచ్చు. ఈ బ్రిడ్జి కింద నుంచి రైట్ కి వెళ్తే తిప్పర్తికి వెళ్తది. తిప్పర్తి మిర్యాలగూడ రోడ్ లో కలుస్తుంది అన్నాడు. ఇంకోటి వచ్చే అయితే కేతేపల్లి విలేజ్ ఇది. కేతేపల్లి నకరికెళ్ళి దాటంగానే కేతేపల్లి, దీని తర్వాత సూర్యాపేట. సూర్యాపేట అయితే ఎంటర్ అయినాం ఇప్పుడే. సూర్యాపేట బైపాస్ లో ఉన్నాం. మా ముంగట జనగాం రోడ్ వస్తుంది చూడండి. జనగాం ఇది జనగాం రోడ్. ఇక్కడ లెఫ్ట్ వెళ్తే జనగాం వెళ్ళిపోతుంది. ఇక్కడ కొంచెం బారికేడ్లు పెట్టారు, మనం చూసుకొని వెళ్దాం. అది జనగాం రోడ్. 11:15 అవుతుంది. సూర్యాపేటకి అయితే ఎంటర్ అయినాం. 11:15 బండి అయితే రైట్ టైంలోనే ఉంది ఇవాళ. చూడండి సూర్యాపేట బస్ స్టాండ్ వస్తుంది, హైటెక్ బస్ స్టాండ్. ఇక్కడైతే 2 టికెట్లు ఉన్నాయి మనవి, బుకింగ్ సీట్లు ఎక్కించుకుందాం. లెఫ్ట్ సైడ్ పోతే ఖమ్మం, స్ట్రైట్ పోతే విజయవాడ. కోదాడకు వచ్చినాం. కోదాడ ఇక లెఫ్ట్ సైడ్ పోతే కోదాడ ఊర్లోకి పోతుంది. మనం బైపాస్ లో వెళ్ళిపోతాం.
ఇదంతా నందిగాం బైపాసే. ఇక్కడైతే లెఫ్ట్ లేదు కానీ సర్వీస్ రోడ్ లో అక్కడ నుంచి వచ్చి తీసుకొని రైట్ సైడ్ వెళ్తే, బ్రిడ్జి కింద నుంచి రైట్ సైడ్ వెళ్తే చందర్లపాడు, కాసరబాదు అదంతా ఊర్లలోకి వెళ్ళిపోతుంది. అది కృష్ణానది ఒడ్డునకి వెళ్తుంటది అన్నట్టు. ఎందుకంటే అప్పుడు 2010 ఆ టైంలో ఇసుక కొట్టినాం మేము, ఇసుక లారీ. కాసరబాదు, చందర్లపాడు అటు. మా మణిగారు అయితే టాటా బండి ఎక్కిర్రు, అన్ని దోలాడుకుంటుండు లైట్లు ఎక్కడ కాదు.
ఇది వైజాగ్ వైజాగ్
మా మణిగారికి కొత్తగా అయిపోయిందండి బండి. మణిగారు ఫస్ట్ తోలిన బండి కొత్తగా అయిపోయింది. చూడండి ఇక్కడ వారం రోజులైంది డ్యూటీ పోయి ఇంటికి పోయి ఇవాళ వచ్చినాం. మనుషులు కొత్త, బండి కొత్త. లైట్లు దోలాడుకుంటుండు, ఆటోమేటిక్ ఉన్నది అంతా ఇది. మణి గారు ఏం టెన్షన్ పడకండి.
అన్ని మన
రైట్ చెక్ చేసుకున్నాను అన్ని, బ్రేకులు, లైట్లు కూడా చెక్ చేసుకోండి.
ఏ మనకేం సరిపోదా రోడ్లు ఇలా
బాగానే ఉందండి.
మా మణిగారు అయితే వారం రోజులు రెస్ట్ తీసుకొని ఈరోజే అమలాపురం నుంచి విజయవాడ వచ్చి డ్యూటీ ఎక్కిండు. ఇంకా మణిగారు తోలుతున్నాడు, నేను రెస్ట్ తీసుకుంటాను ఇప్పుడు. మా మణిగారు ఫుల్ హ్యాపీనెస్గా తోలుతున్నాడు.
కాకా నేను చెప్తా, రివర్స్ తెలియదా?
వెనక్కి వెళ్ళి మన దాని ముందు చేస్తే వెనక్కి వెళ్ళి
ఓకే ఓకే. టోల్గేట్ కాడ ఇప్పుడు రివర్స్ కావాలంటే దాని లెక్క ముంగడు కొట్టే.
నేను పక్కకు నొక్కి ఇలా పక్కకి వెనక్కి లాస్ట్
అదే వెనకకే దీనికి రివర్స్.
పార్కింగ్ లైట్ లేవు, ఏమీ లేవు. ఓరు బాబు వస్తారు. వేరే ట్రిప్పులు నేర్చుకోలేదు,
5-10 ట్రిప్పులు తిరగాలండి ఈ బండి.
తిరిగేద్దాం దానికేముంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వైజాగ్ వచ్చినాం, 9 అయింది. మా మణి గారికి బండి లేగట్లేదంట. ఈ మాటికి ఎప్పుడో వచ్చేటోళ్ళం కానీ ఈ బండి పికప్ లేగట్లేదు అంటుండు. చూద్దాం.
మా తిరగైతే పడికి ఎగిరిపోతుంది.
పులి మనది పులే.
కూలి ఇటులో పికప్ అంటారు ఆగరు అంటుంది.
చాయ్ అయితే తాగుతున్నాం. చూసిన మా బెంజి, మా మణి గారికి బెంజ్ కారు తోలినట్టు ఉన్నదంట ఇది తోలితే.
ఇది ఫ్రెండ్స్, మా టాటా బండితో జర్నీ ఇలా సాగింది. ఈ వ్లాగ్ ఇంతటితో అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.